హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు మనం పెసర పునుగులతో పులుసు చేసుకుందామండి. చాలా బాగుంటుంది. పెసర పునుగులు చూసారా ఎంత స్మూత్గా ఉన్నాయో, పులుసు కూడా పీల్చుకుని చాలా బాగుంటాయండి. ఈరోజు మనం ఆ పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఇలా ఒక కుక్కర్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని మినప్పప్పు, ఆవాలు, శనగపప్పు, జీలకర్ర మొత్తం తాలింపు వేసుకోవాలండి. ఆ తాలింపు చక్కగా దోరగా వేయించుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు కూడా అందులో యాడ్ చేసుకుందామండి. ఈ ఉల్లిపాయలు కూడా చక్కగా దోరగా వేగాలి. ఒకసారి కొంచెం ట్రాన్స్పరెంట్ అయిన తర్వాత ఇందులోనే తగినంత ఉప్పు, పసుపు కూడా వేసుకుందామండి. చూసారు కదా, ఈ పులుసుకి నూనె కూడా ఎక్కువ అక్కర్లేదండి, చాలా లైట్గా వేసుకుంటే సరిపోతుంది. పులుసు కూరల్లోకి నూనె ఎక్కువ అవసరం ఉండదు. ఇలా కొంచెం కలర్ మారిన తర్వాత సరిపడగా ఉప్పు కూడా వేసేస్తున్నాను. ఇదిగోనండి, ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేసుకుని మళ్ళీ మొత్తం కలిసేలాగా ఫ్రై చేసుకుందామండి. ఒకసారి అటు ఇటు కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందాము. అప్పుడు ఉల్లిపాయలోని నీరంతా బయటకు వచ్చి చక్కగా వేగుతుంది కదా. ఇలా ఒకసారి అటు ఇటు కలుపుకుని ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందామండి. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉల్లిపాయలు మగ్గేలోపు ఇలా కొంచెం చింతపండుని నానబెట్టుకుని పల్చగా వాటర్ తీసుకోవాలండి. చిక్కగా అవసరం లేదు. మరీ చిక్కగా చేసుకుంటే పులుసుకి పీల్చుకోవాలి కదండి పునుగు, అందుకని బాగా వాటరిష్గా చింతపండుని గుజ్జులాగా చేసుకుని వాటర్ అయితే పక్కన పెట్టుకోవాలి. ఇదిగోనండి, చక్కగా ఉల్లిపాయలు మొత్తం వేగిపోయాయి కదా. ఇప్పుడు ఆ నానబెట్టుకున్న చింతపండు నీళ్ళు కూడా ఇలా వేసేసుకుందామండి ఇందులో. దీనికి పలచగానే చేసుకోవాలండి, ఎందుకంటే చిక్కగా చేసుకుంటే పునుగులు పులుసు అస్సలు పీల్చుకోవు, గట్టిగా ఉంటాయండి. చాలా స్మూత్గా రావాలంటే వాటర్ ఎక్కువ పోసుకోవాలి. అంటే మరీ ఎక్కువ కాదండి, కొంచెం వాటరిష్గా ఉన్నప్పుడు పునుగులు వేసుకుంటే బాగా పీల్చుకుంటాయి. మా సైడు ఈ పునుగులు పులుసు, పునుగులు మసాలా కర్రీ బాగా ఫేమస్ అండి. ఫంక్షన్స్లో వాటిల్లో కూడా పెడుతూ ఉంటారు. మీరు కూడా ఎప్పుడన్నా తిన్నారా? తింటే కనుక నాకు కామెంట్ చేయండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. మీకు కనుక పెసర పునుగులు దొరికితే కంపల్సరీ ట్రై చేయండి. ఇదిగోనండి, నేనైతే ఇవి పెద్ద పునుగులు కదా, కొంచెం అందుకే నేను బాగా వాటర్ ఎక్కువ పోసుకుంటున్నాను. ఇప్పుడు సరిపడినంత కారం కూడా ఇందులో వేసుకుని బాగా మరగనివ్వాలండి. బాగా మరిగినప్పుడే ఆ ఉల్లిపాయలోని ఫ్లేవరు, పులుసు, కారం అన్నీ కూడా బాగా మరిగి టేస్ట్ బాగుంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఎప్పుడైనా కూరగాయలు అవి లేనప్పుడు కూడా అలా పునుగులు తెచ్చుకుని పులుసు పెట్టుకోవచ్చు. అప్పటికప్పుడు తినేదానికంటే ఒక గంట తర్వాత తింటే చాలా బాగుంటాయి. ఈ పులుసు కొంచెం దగ్గరికి మరిగిన తర్వాత ఈ పునుగులు కూడా ఇలా వేసేసుకోవచ్చండి. కావాలంటే కట్ చేసుకుని వేసుకోవచ్చు. నాకైతే ఎందుకో ఎలాగో చూడటానికి బాగుంటాయి అనిపిస్తుంది. కొంచెం గట్టిగా ఉన్నాయనుకోండి పునుగులు, అప్పుడు సగానికి కట్ చేసుకుని వేసుకున్నా కూడా పులుసు పీల్చుకుంటుంది. ఇలా కుక్కర్లో పెట్టేసుకున్న తర్వాత మూత పెట్టి, వేడి పునుగులు అనుకోండి ఒక విజిల్ రానివ్వండి. చల్లారిపోయినవి అయితే కనుక ఒక టూ విజిల్స్ రానివ్వండి. చూసారా పునుగులు చక్కగా పులుసు పీల్చుకుని ఎంత బాగున్నాయో. ఇదిగోనండి, ఇంకా పెద్ద సైజు అవుతాయండి. ఎందుకో ఈసారి పెద్దవి అవ్వలేదు కానీ ఇంకా చాలా పెద్దవి అవుతాయండి. చూసారా కట్ చేయగానే ఎంత స్మూత్గా విరిగిపోయిందో. ఇప్పుడు కుక్కర్ మూత తీసిన తర్వాత ఒక రెండు నిమిషాలు కళకళలాడినివ్వండి. చాలా చిన్న బెల్లం ముక్క కానీ పంచదార కానీ వేసుకోండి. ఇది ఆప్షనల్ అండి. ఆ పులుపు అది కొంచెం టేస్ట్ ఎన్హాన్స్ చేయడానికి, బ్యాలెన్స్ చేయడానికి బాగుంటుంది. చాలా చిన్నదండి, మీకు ఇష్టం లేకపోతే కనుక స్కిప్ చేసేయచ్చు. ఇలా ఒక రెండు నిమిషాలు మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక గంట తర్వాత సర్వ్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేసి నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఇలా చిన్న చిన్న వీడియోస్ మరి ఎన్నో చేసుకుందాము. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ రోజుకైతే ఇదేనండి మా కర్రీ. Bye friends.